అందరికీ నమస్కారం. ఒంగోలులోని మాత శిశు వైద్యశాలకి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్న విషయం మీ అందరికీ విదితమే కదా. అందులో భాగంగా వర్క్ దాదాపు సగం కన్నా పూర్తిగా అయిపోయింది. ఇంకా వర్క్ కొంచెం పెయింటింగ్, అంటే వర్క్ పెయింటింగ్ అంటే పైన రేకులు వేయటం, కింద పాలిషింగ్ చేయటం, ఇదంతా వరకు క్లోజ్ అయిపోయింది. దాని చుట్టూ ఫినిషింగ్ అంటే ఇప్పుడు మన చుట్టూ గోడ కడితే లోపల వాటర్ ప్లాంట్కి సరిగా ఇది కాదు. అందుకని దానికి గాలి రావాలంటే చిన్న చిన్న ప్లేస్ వదిలేసి స్లో సువ్వలు సువ్వలు సువ్వల్లాగా చుట్టూ చుట్టాలి. అది పని కావాలంటే మనకి ఇంకా దాదాపు మూడు నాలుగు రోజులు పడుతుంది. మూడు నాలుగు రోజుల్లో ఈ పని పూర్తి అయిపోతే విజయవాడ నుంచి వాటర్ ప్లాంట్ వస్తుంది. వాటర్ ప్లాంట్ దాన్ని పట్టేసి తర్వాత కరెంటు సప్లై లాగటం, అలా మిగతా మిగతా పనులు అట్నే అయిపోతుంది. దీనికి సహాయం చేసిన దాతకి, ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు కోసం సహాయం చేసిన దాతకి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. ఇలాంటి సేవా కార్యక్రమం మళ్ళీ ఎన్నో చేయాలంటే మీ అందరూ ఆశీస్సులు నాకు తప్పకుండా ఉండాలి.